ఈరోజు ఈ ప్రెస్ మీట్ గల ముఖ్య కారణం ఏంటంటే, గత రెండు రోజులు క్రితం మళ్ళీ ఇవాళ పొద్దున ఇక్కడ శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి గారు ప్రెస్ మీట్ల మంత్రి పొన్నం ప్రభాకర్ గారి పైన ఆరోపణ చేసింది. అసలు మొదటిగా ఎమ్మెల్యే పదవే సిగ్గుపడుతుంది. హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు తలదించే ఒక ధోరణిలో కౌశిక్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. ఏం ఆరోపణలు చేస్తున్నాడు? బండ్ల పైన ఫై ఫ్లై యాష్ గురించి ఆరోపణ చేసిండు. ఈరోజు అసలు ఫ్లై యాష్ అసలు ఎక్కడి నుంచి వస్తుంది, అతను చెప్పిన దానికి మీకు ఇప్పుడు రెండు నిమిషాల్లో ఒక వివరణ ఇస్తా. ఫ్లై యాష్ ఎన్టీపీసీ ఎన్టీపీసీ అనేది కేంద్ర సంస్థ, పిఎస్యు. అక్కడి నుంచి ఫ్లై యాష్, ఫ్లై యాష్ అంటే బూడిద, బూడిద అది వేస్ట్ మేనేజ్మెంట్ కింద ఎన్టీపీసీలో పడుంటే దానిని ఎన్వైర్న్మెంట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా, అది రాష్ట్రం కాదు సెంట్రల్ గవర్నమెంట్ ఒక పాలసీ తీసుకొచ్చింది, ఫ్లై యాష్ని డిస్పోజ్ చేయాలి అని చెప్తే దాన్ని ఎన్టీపీసీ వాళ్ళు కేంద్ర సంస్థ, రాష్ట్రానికి సంబంధం లేదు, దాన్ని వేస్ట్ మెటీరియల్ కింద భావించి దాన్ని కాంట్రాక్టర్లు రోడ్లకో దేనికో తీసుకుపోవడం ట్రాన్స్పోర్ట్ చేస్తారు. దానిని పట్టుకొని కుంభకోణం జరిగింది, వంద కోట్ల స్కామ్ జరిగిందని చెప్పి పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసిండు. మతిస్థిమితం కోల్పోయినట్టున్నాడు కౌశిక్ రెడ్డి. మొన్న ఎలక్షన్లో మూడో స్థానం వచ్చిన తర్వాత మెదడు మోకాలకు జారినట్టుంది. ఇక్కడ పబ్లిక్ని డైవర్ట్ చేయడానికి మూడో స్థానం వచ్చింది, ఇక ఇక్కడ బీఆర్ఎస్ పీగింది, ఎమ్మెల్యే ఉనికి కోల్పోతుండు అని భావించి ఏదో ఒకటి డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి ఇప్పుడు అని చెప్పి ఇది ఒక కొత్త కథ ముందుకు తీసుకొచ్చిండు. కౌశిక్ రెడ్డి చూపెట్టిండో నెంబర్లతో సహా చెప్తున్నాడో, ఎనిమిదో తారీఖుకి చేసిండు మధ్యాహ్నం, ఏడో తారీఖే ఇక్కడ అధికారుల లారీలను పట్టుకున్నారు.
ఏడో తారీఖే పట్టుకొని, అంటే నువ్వు ఇదేమి మాట్లాడకంటే ముందే ఏడో తారీఖే ఏదైతే లారీ నెంబర్ కూడా చెప్తా, నువ్వు చెప్పినావు నెంబర్లు T G thirty six T one zero zero eight, T S twenty nine T seven eight double nine. ఈ బండ్లు నువ్వు ఆపకంటే ముందే ఇట్లా చేస్తుంటే అధికారులు పట్టుకొని వాడిని కేసులు వేసుడు జరిగింది. ఇదేదో నువ్వు చెప్తానో మరి నీ లెక్క ప్రకారం మరి దోచుకుంటుండ్రు, స్కామ్ చేసినాను కదా, మరి కేసులు ఎట్లా జరిగినాయి? కేసులు కావద్దు కదా నీ లెక్క ప్రకారం. ఇంకోసారి పొన్నం ప్రభాకర్ గారి పైన, మా ముఖ్యమంత్రి గారి పైన కూడా ఆ పోస్ట్లో పెట్టిండు ముడుపులు అంతుని అది ఇదని, బిడ్డ తోలు తీస్తాని చెప్తున్నా ఏ ఒక్కళ్ళైనా మాట్లాడితే, మా మంత్రి గారి పైన కానివ్వండి, మా ముఖ్యమంత్రి గారి పైన కానివ్వండి, ఆరోపణలు చేస్తే తోలు తీస్తాం ఒక్కొక్కళ్ళది. తిరగనీయం మిమ్మల్ని కాన్స్టిట్యున్సీలా. ఆధారం ఉంటే ఎస్ చేయండి, ప్రూఫ్లు ఉంటే తీసుకురండి, రెడీ మేము. నీకు మంత్ర, నీ స్థాయికి మంత్రి ఎందుకు, నేను సార్ రెడీ అంటున్నా, స్వీకరిస్తున్నా సవాల్ని. ఎక్కడ రమ్మంటావు చెప్పు, వినోంకర్ రమ్మంటావా, హుజురాబాద్ రమ్మంటావా? నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో దా డేటా తీసుకురా, నేను తీసుకొస్తా, కూర్చొని చర్చిద్దాం. నీ హయాంలో ఎన్ని బండ్లు పట్టుకున్నారో, ఇప్పుడు వచ్చినాక ఎన్ని బండ్లు కేసులు అయినాయి. నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఎమ్మెల్యే గారు. మీరు ఒక బాధ్యత గల పదవులు ఉన్నారు, అట్లా ప్రవర్తనగా ఉండండి. అంతేగాని బేస్లెస్గా ఆధారాలు లేకుండా మీరు గిట ఇంకోసారి మంత్రి గారి పైన, పొన్నం ప్రభాకర్ గారి పైన ఆరోపణలు చేస్తే మేము ఊరుకునేది లేదు. ఇప్పటికీ చూస్తూనే ఉన్నాం, ఇప్పటి నుంచి మేము ఊరుకోము. ఇక డబ్బు పైన ఆలోచన కాబట్టి ఈ ప్రభుత్వం అదే జరుగుతుంది అని చెప్పి మీరు ఆరోపణలు చేస్తున్నారు. అభివృద్ధిలో మీకేమన్నా లోపం జరుగుతుందో లేకపోతే ఏమైనా ఇబ్బందులు ఉంటే అది చెప్పండి. డెవలప్మెంట్ ఏమైనా జరగకపోతే అది చెప్పండి. ఎస్, అరే జరుగుతలేదు మీరు చెప్తే దాన్ని మేము పాజిటివ్గా తీసుకొని ఎక్కడ జరుగుతలేదు డెవలప్మెంట్, స్కీమ్లు ఎక్కడ అంతలేవని మేము చెప్తాం. రానున్న రోజుల్లో ఏవైతే మేము పథకాలు హామీ చేసినామో ఖచ్చితంగా అమలు చేసేంత వరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా నేను, మా పార్టీ నాయకులు కష్టపడతారు, గడప గడపకు అందించేలాగా మేము పనిచేస్తామని మరొక్కసారి నేను మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఏవైతే రుణమాఫీ కానివ్వండి, ఇందిరా మిల్లులు కానివ్వండి, రేపు మహాలక్ష్మి పథకం కింద వచ్చే పథకం కానివ్వండి, స్కీమ్ కానివ్వండి, రెండు వేల ఐదు వందల రూపాయలు కానివ్వండి, అందించేంత వరకు మేము కృషి చేస్తాం. మీరు భయపడితే భయపెట్టేవాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. మీరు అట్లనే అరుచుకుంటా పోండి, మీరు ఎవరు పట్టించుకోరు. మేము ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఎట్లాంటి డెవలప్మెంట్ కావాలి అని చూసుకుంటాం. మేము ఇక్కడ మా నాయకులు అందరం అదే విధంగా ముందుకు పోతాం అని తెలియజేస్తూ, చివరిగా నేను చెప్పేది, పొన్నం ప్రభాకర్ గారిని అసలు మాట్లాడే అర్హత కౌశిక్ రెడ్డికి లేదు అని నేను చెప్తున్న ఒక ఎంపీగా, ఒక మార్కెట్ చైర్మన్గా, ఇప్పుడు ఒక మంత్రిగా, ఎన్ఎస్యుఐ విద్యార్థి దశ నుంచి ఇప్పుడు ఈ దశకు వస్తే ఎందుకు ఓర్చుకోలేకపోతున్నావా? అధికారం రాగానే తట్టుకోలేకపోతున్నావా? ఖచ్చితంగా చెప్తున్నా, నీకు అర్హత లేదు. ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారుడు, మరి నువ్వు ఉద్యమ ద్రోహి, రాళ్ళు ఇస్తున్నావు, ఇంకా నీకు పెద్ద ఐరన్ లెగ్గు. ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ అని వేణు, పార్టీనే కనుమరుగైంది. కాంగ్రెస్కి వచ్చినా నువ్వు ఉన్నంతకాలం పదవిలో రాలే, టీఆర్ఎస్కి వచ్చినావు కాలు పెట్టినావు, టీఆర్ఎస్ అధికారంలో పోయింది. సో దయచేసి నేను మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని వారికి కూడా వారికి కూడా చెప్తున్నా, ఇట్లాంటి ఎమ్మెల్యేలు మీరు పక్కన పెట్టుకొని తిరిగితే మీ స్థాయి దిగజారిపోతుంది, ప్రజలు నవ్వుకుంటున్నారు వారు మీ పక్కన ఉంటే. దయచేసి మీరు కూడా గమనించండి, ఎట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారో, నవ్వుకుంటున్నారు. ఇట్లానే పెట్టుకొని ఇట్లాంటి వాళ్ళతోని మాటలు చెప్పించి ఇట్లాంటి వాళ్ళు మాట్లాడదాన్ని మీరు ఎంకరేజ్ చేస్తే మీ పార్టీకి ఇక్కడ తెలంగాణలో భవిష్యత్తు ఉండదు అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఖచ్చితంగా హుజురాబాద్ నియోజకవర్గంలో రానున్న రోజుల్లో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, స్కీమ్లు అందరికి అందిస్తామని నేను తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ప్రెస్ మిత్రులకి.